చేయాలా ఊరిని మోడిఫై చేయాలా నేను అట్లా ఒక ట్యాబ్లెట్ కూడా వదులుతున్నా వస్తుంది చెత్త వేస్తున్నారు ఎన్నిసార్లు చెప్పాలా వేద్దని నేను దాంట్లో మీకు నాలుగు ఆప్షన్లు ఇచ్చిన ఫస్ట్ ఆప్షన్ నీళ్లు కట్ చేస్తాం మీరు చెత్త సెకండ్ ఆప్షన్ కరెంట్ కట్ చేస్తాం లేదంటే మీరే చెప్పాలా ఫైనా లేదంటే చెత్త మీ ఇంట్లోకే ఎన్నిసార్లు చెప్పాలా ఈసారిగా ఉంటే డిసైడ్ చేసుకున్నా మీరు మారుతారా లేకపోతే నన్ను ఊరు ఇడిపిస్తారా మీరు మారుతారా లేదంటే నా నూరులో తరుమేండి చాలా స్ట్రిక్ట్ గా ఉంటా మోటార్ సైకిల్ సక్కగా పెట్టలేరా ఏడు చదువుకుంటారో ఇందాక బీటెక్ పాపం దీపాలు ఉన్నాము ఎంత సంతోషపడినా అంత సంతోషపడి ఆ పాప మళ్ళీ వేరే స్థలం ఇచ్చేస్తే మళ్ళీ పెట్టింది ఏడు బీటెక్ నేను ఒకటే కొత్తనా మీరు వద్దంటే నేను ఊరు వదిలిపెట్టి పోతాను నాకేం అవసరం లేదు మీరు ఒకటే రెండే ఉండే ఆప్షన్లు ఊరి వదిలిపెట్టబడి పోతాను హ్యాపీగా పోతాను నేనేదో చేయాలనుకుంటున్నా పొద్దు కూడా చెప్పండి హాయిగా ఉండండి మీరు ఈరోజు పొద్దున్నే లేచిన ఈ పొద్దు అందరు శివాలయం పోతారు ఇంకోటి చెప్తానా మీకు దయచేసి చెప్తానా మీ పిల్లలకు డిసిప్లిన్ నేర్పియండి లేకపోతే పాడైపోతారు డిసిప్లిన్ నేర్పియండి దయచేసి చదువు కాదు ఈ కాలంలో చదువుతో సంపాదించారు ఐడియాతో సంపాదిస్తారు అమెజాన్ అంటే చదువులే చదువు లేనాడు లేదు మాస్క్ చదువు లేనాడు ఒకప్పుడు షావుకారులుండి ఈ రోజు తొమ్మిది పర్సెంట్ పాత షావుకారులు ఇప్పుడు అందరూ కొత్త షావుకారులే తొంభై ఒక్క పర్సెంట్ మన ఊర్లో కూడా చూసుకోండి ఆ బండలు మాలిషం ఏమో పెట్టుకో చదువు లేదు ఈ వద్దు బ్రహ్మాండమై ఇల్లు కట్టినాను ఈ బ్రహ్మాండమైన ఇల్లు కట్టినకు చదువు ఉందా ఇది ఉంది బుర్ర ఉంది బుర్ర ఉంది బాగా అవుతుంది మీరు నేను చెప్పినట్లు వింటారా లేదంటే నన్ను తప్పించండి తొందర ఏం లేదు రెండే మార్గాలు మీరు మారుతారా లేదంటే నన్ను ఊర్లోంచి పరమండి రెండే ఆప్షన్లు రెండే ఆప్షన్లు మీ అయితే నన్ను పంపించండి నేను నేను బతుకుంటా ముందుకు రండి ఆడిపిల్లలు చదువుకొని ఇంట్లో ఉండే వాళ్ళు కొద్దిగా ఐడియా ఉండాలి రండి చూద్దాం ప్రతి ఊరిని మారుద్దాం మీరందరూ ఎవరైనా సరే యంగ్ ఎనర్జెటిక్ లేడీస్ సేవ చేయండి రెండు ముందుకు రెండు చేద్దాం ఇప్పుడు మీ ఇళ్ళ దగ్గర ఉండే పార్కులు అన్ని చేయాలనుకుంటానా మొదలు పెడతా మీరందరూ ఎస్ అండి అయిపోతే పది నిమిషాలు ఒక్క సెకండ్ మారండి దయచేసి ఏమరంటే ప్రభాకర్ తిడతాడు ప్రభాకర్ కోపం బాధ ఏంటి బాధ ఏం తక్కువ నాక నాకేం తక్కువ లేదు మీకు ఎక్కువ ఉండి కూడా మీకేం తెలియదు నాకు తక్కువ ఉండి నేను బాధ ఉన్నా హ్యాపీగా ఉంటా ఎప్పుడు హ్యాపీగా ఉంటా రైట్ మీ ఫోన్ నంబర్లో అవన్నీ పెడతాను దయచేసి మీరు వృద్ధిరేఖ రావాలా చిన్న పని అయినా చేసుకొని హ్యాపీగా ఉండండి విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ట్రై చేస్తా వాడు అరవై రోజులు అడిగినాడు కనీసం ఒక రెండో మూడోన్న తెప్పించి ట్రై చేస్తా ఈరోజు సాయంత్రం మళ్ళీ నాతో మాట్లాడుతా అన్నాడు రండి ముందుకు రండి మీరు అందరూ అనుకుంటే ఒక నిమిషం పని ఎలా ఉంటుంది బ్రహ్మాండంగా ఉంటుంది ఇప్పటికే బాగుంది ఊరు ఈ ఊరి మాది ఏ ఊరు లేదు మీరు కొద్దిగా కొద్దిగా ముందుకు రండి చూద్దాం ఎలా ఉంటుంది ఎస్పెషలీ లేడీస్ అమ్మా మీ వల్లనే అవుతుంది మీ వల్లనే అవుతుంది అనుకుంటే అవుతుంది ముందుకు రండి దయచేసి థ్యాంక్ యూ